ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా సరే అతను గడిపింది సాధారణ జీవితం. గుమ్మడి నరసయ్యకు ఘోర అవమానం. ప్రజాసేవలో జీవితాన్ని అంకితం చేసిన నాయకుడికి ఇలా అవమానం జరగడం విన్నారా? ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి హక్కుల కోసం పోరాడిన గుమ్మడి నరసయ్య గారు ఇటీవలే జరిగిన సంఘటనలతో ఎంతో అవమానం ఎదుర్కొన్నారు. అయితే ఈ కథను మీరు తప్పకుండా వినాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక వ్యక్తి గురించి కాదు, మన రాజకీయ వ్యవస్థ గురించి కూడా చెప్పే ఘటన. అయితే గుమ్మడి నరసయ్య గారు తెలంగాణలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన నాయకుడు. సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ తరపున ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజానేత. తన వాహనం కూడా లేకుండా సామాన్యుడిలా జీవించే మనిషి. అయితే ప్రజాసేవ, అతని పోరాటం గురించి తెలుసుకుంటే ఆదివాసీ పేద ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడాడు. వారి హక్కుల కోసం అసెంబ్లీలో, రోడ్లపై కూడా అనేక పోరాటాలు చేశారు. రాజకీయ లబ్ధి కోసం కాకుండా నిజమైన ప్రజా నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. తాజాగా ఘటన అతనికి ఎంతో అవమానాన్ని తెచ్చిపెట్టింది. ఇటీవలే జరిగిన ఓ ప్రభుత్వ కార్యక్రమంలో అతడికి ఆహ్వానం ఇవ్వకపోవడం, తన నియోజకవర్గానికి సంబంధించి ఒక ముఖ్యమైన ప్రభుత్వ కార్యక్రమానికి అతనిని పిలవకపోవడంతో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది కేవలం ఒక వ్యక్తికి జరిగిన అన్యాయం కాదు, ప్రజా సేవకుల్ని చిన్నచూపు చూడటమే. దీనిపై ప్రజల స్పందన ఎలా ఉంది అంటే సామాజిక మాధ్యమాల్లో ప్రజలు దీనిపై తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇలాంటి నాయకులను గౌరవించకపోతే ఇంకా ఎవరిని గౌరవిస్తారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నర్సయ్య గారి నిజాయితీ, త్యాగం చూసి రాజకీయ వర్గాల్లో కూడా చర్చ మొదలైంది. ఇలాంటి నిజమైన ప్రజా నాయకులు మరింత గౌరవించబడాలి. రాజకీయాలలో విలువలు, నైతికత కాపాడవలసిన బాధ్యత మన అందరిది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని షేర్ చేసి నిజమైన ప్రజా సేవకులకు మద్దతు ఇవ్వండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.